అందరికీ నమస్కారం. శ్రీమాత నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ రాశి వారి గురించి తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఆగస్టు 18వ తేదీ సోమవారం నాడు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. అలాగే రేపటి రోజున వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో తలెత్తబోతున్నాయో తెలుసుకుందాం. ఎవరైతే ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రేపటి రోజు ఎటువంటి శుభాశుభ పరిణామాలు ఎదుర్కోబోతున్నారు, మీరు చేయాల్సినటువంటి పనులు, చేయకున్నటువంటి పనులు, పాటించవలసినటువంటి కొన్ని నియమాలు ఇవన్నీ కూడా తెలుసుకోండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా రేపటి రోజున ఈ రాశి వారి ఫలితాల గురించి తెలుసుకునే ముందు మీకు మీ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, అలాగే మీ గుణగణాలు ఎలా ఉంటాయని తెలుసుకొని తర్వాత రేపటి రోజున కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి, కొన్ని విషయాల నుండి, అంటే తెలుసుకోవాల్సినటువంటి విషయాలను కూడా తెలుసుకోలేక కొన్ని విషయాల్లో ఎక్కువగా ఆలోచిస్తూ మీ మనసును పాడు చేసుకుంటూ ఉంటున్నారు. ఆ విషయాలు ఏంటి, మీ మనసులో మరలా మీరు తిరిగి ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఎటువంటి పరిహారాలను పాటించాలి అని తెలుసుకోండి. మీకు జీవితంలో డబ్బులు సంపాదించాలని చెప్పి బాగా అనుకుంటూ ఉంటారు. అయితే చిన్న వయసులోనే ఏంటంటే మీకు కుటుంబ బరువు బాధ్యతలు అనేటివి బాగా ఎక్కువైపోవడం వల్ల మీరు అందుకోసం ఎంతగానో కష్టపడుతూ కొన్ని విషయాల్లో ఏంటంటే మీకు ఏదైనా ఒక నచ్చినటువంటి వస్తువును కానీ, నచ్చినటువంటి జీవితాన్ని కానీ, అంటే ప్రశాంతంగా అనుభవిద్దాము, ఈరోజు ప్రశాంతంగా అంటే రెస్ట్ తీసుకుందాము అని చెప్పి ఇష్టమైనటువంటి పనులు చేద్దామని చెప్పి మీ మనసులో అనిపించినా కూడా మీరు చేసుకోలేరనమాట. ఏంటంటే మీపై ఉన్నటువంటి బరువు బాధ్యతల కారణంగా మీ ఇష్టాలను కూడా చంపుకునేటువంటి కొన్ని కఠినమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా మీరు ఎక్కడ రియలైజ్ అవ్వకుండా చాలా అంటే చాలా కష్ట స్వభావాలుగా చెప్పుకోవచ్చు. మిమ్మల్ని చూసి నలుగురు కూడా ఆదర్శవంతులుగా, మీరు నలుగురికి కూడా ఆదర్శప్రాయాలుగా నిలిచేటువంటి గొప్ప మనస్తత్వాన్ని కూడా చెప్పుకోవచ్చు. అయితే మీ కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం అనేది భగవంతుడు తప్పకుండా ఇవ్వబోతున్నాడని చెప్పాలండి. ఎందుకంటే మీరు ఏదైతే కష్టాల నుంచి మీకు విముక్తి లభించాలని చెప్పి చాలా రోజుల నుంచి భగవంతుని వేడుకుంటున్నారో, ఈ రాశి వారు అనుభవించిన కష్టాలు మిగతా ఏ రాశి వాళ్ళు కూడా అనుభవించ ఉండరేమో అన్నంతగా అన్ని కష్టాలను, సమస్యలను ఇప్పటి వరకు ఎదుర్కొన్నారు. ఎంత మంచితనంగా ఉన్నప్పటికీ కూడా మీ మంచిని కూడా ఆసరాగా తీసుకొని కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడం కానీ, లేదంటే మీపై అనవసరంగా నిందలు మోపడం కానీ, మిమ్మల్ని అసలు అంటే నలుగురిలోనూ మీకంటూ ఒక మంచి పొజిషన్ మీకు కానివ్వకుండా చేయడం కానీ, సమాజంలో మీకు వచ్చేటువంటి మంచి పేరు ప్రతిష్టలని మీరు రానివ్వకుండా చేయడం కానీ, ఇలాంటివి చాలామంది ఎక్కడో ఎందుకంటే మీ కుటుంబ సభ్యుల్లో, మీ బంధువర్గంలో, మీ సన్నిహితుల్లోనే ఎంతోమంది మీ చుట్టూ ఉన్నటువంటి చీడ పురుగులు మిమ్మల్ని ఎప్పుడు కూడా కిందికి తొక్కాలని చెప్పి చూస్తున్నప్పటికీ కూడా మీకు ఎక్కడ కూడా తగ్గకుండా, ఎవరి చేతికి చిక్కకుండా చాలా చక్కగా మీకంటూ ఒక మంచి స్పెషల్ క్రియేటివిటీని మీకు మీరుగా తెచ్చుకొని ఒక మంచి స్టేటస్ను మీకు మీరుగా తెచ్చుకున్నటువంటి గొప్ప మేధావులుగా చెప్పుకోవచ్చు. మంచి తెలివితేటలు ఎక్కువగా ఉన్నాయండి మీకు. తెలివితేటలు ఉండడం వల్లనే, మంచి జ్ఞానం ఉండడం వల్ల ఏంటంటే మీ దగ్గర డబ్బు లేకపోయినా, పరపతి లేకపోయినా, ఏది లేకపోయినా కూడా ఆత్మగౌరవం అనేది నిండుగా ఉండడం వలన ఒకరి కింద తల వంచకుండా, పక్కన ఏ మాత్రం కూడా బాధ పెట్టకుండా మీకు వచ్చినంతలోనే మీరు తృప్తిగా ఆనందంగా మీ జీవితాన్ని సంతోషంగా అయితే గడుపుతారండి. ఎవరికి కూడా నష్టాన్ని కష్టాన్ని మిగిల్చకుండా ప్రతి ఒక్కరికి కూడా బాధ అంటే ఒకరిని బాధ పెట్టి వచ్చినటువంటి సొమ్ము మనము సంతోషంగా ఉండలేమన్నటువంటి మంచి మనస్తత్వాన్ని మీరు కలిగి ఉంటారు. అలాగే ఎవరికైనా అవసరమైతే వారికి అవసరమైనంత ప్రేమను పంచుతారు. అలాగే అవసరానికి సరిపడ ధనం మీ దగ్గర ఉన్న లేకపోయినా సర్దుతారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఎదుటి వ్యక్తులను ఆదుకున్నటువంటి మంచి మనస్తత్వం అయితే మీకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరండి. కానీ మీరేంటంటే ఎవరైనా కష్టంలో ఉన్నారని చెప్పి తెలిస్తే మాత్రం వెంటనే వారికి కష్టంలో తోడుగా ఉండాలి కదా, వారి శత్రువు అయితే ఏంటి అని చెప్పేసి వారికి ఏదో ఒక విధంగా డబ్బు పరంగా కావచ్చు, లేదంటే మాట సహాయం కావచ్చు, ఇలా ఏదో ఒక విధంగా సహాయం అయితే చేస్తారు. అయితే మీకు రేపటి రోజున చూసుకున్నట్లయితే గతంలో మిమ్మల్ని కుటుంబ సభ్యుల వల్ల మిమ్మల్ని బాధించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఆ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతున్నాయండి. మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా రేపటి రోజున జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఇంట్లో కూడా ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఎక్కడ కనిపించటం లేదు. ఇక విద్యార్థులకు కూడా చాలా మంచి భవిష్యత్తు కనిపిస్తుంది. వ్యాపారస్తులకు కూడా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం కూడా చాలా బాగా నడుస్తుంది. డబ్బు పరంగా కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకు రేపటి రోజున ప్రమోషన్ వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. అలాగే మీరు చేసేటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీ పై అధికారుల నుంచి మీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీతో ఉన్నటువంటి సహ ఉద్యోగుల వల్ల కూడా మీరు కొంచెం మంచి సహాయం అనేది లభిస్తుందన్నమాట. అలాగే రేపటి రోజున కుటుంబంలో చూసుకున్నట్లయితే మంచి సంతోషమైనటువంటి వాతావరణం ఏర్పడబోతుంది. అలాగే మీ పైన ఏదైనా కానీ కుళ్ళు కుతంత్రాలతో చాలా అంటే ఎక్కువగా మీరు అంటే పడినటువంటి వ్యక్తులు కూడా మీ దగ్గరకు వచ్చి మీకు చేతులు జోడించి మరి కొన్ని సందర్భాల్లో మేము ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, మేము ఇలాంటి అంటే మీకు చెడు తల పెట్టకుండా ఉండాల్సింది, మేము మాట్లాడాము, మీ వల్ల కొంచెం ఈరోజు ఒక రూపాయి సంపాదించుకుంటున్నాం అనేది ఇప్పుడు మాకు తెలిసి వచ్చింది, మేము గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే మమ్మల్ని క్షమించండి అని చెప్పి కొంతమంది వ్యక్తులు కూడా మిమ్మల్ని క్షమాపణలతో చక్కగా మీకు దగ్గరటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువర్గం కావచ్చు, లేదంటే సన్నిహితులు కావచ్చు, లేదంటే చుట్టూ ఉన్నవారు ఎవరైనా కావచ్చండి. గతంలో మీకు ఎవరితోనైనా కానీ విభేదం ఉంటే అటువంటి వ్యక్తులు మరలా మీ ద్వారా ఒక బాగుపడి చక్కగా ఒక రూపాయి వాళ్ళకు ఆదాయం అనేది ఇచ్చేసుకుంటూ చక్కగా వారికి మరలా మీ దగ్గరికి వచ్చేసి మీ దగ్గర ఒక రూపాయి సంపాదించుకుంటున్నామని చెప్పి చాలా సంతోషంగా ఆనందంగా మీ దగ్గరికి వచ్చేసి చేతులు జోడించి మరీ కృతజ్ఞతలు చెప్పుకుంటారు.
అయితే రేపటి రోజున మీరు చేయాల్సిన పనులు ఏంటంటే, ముఖ్యంగా రేపటి రోజున దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివాలయంలోకి వెళ్ళిన తర్వాత చక్కగా స్వామివారికి అభిషేకం చేయించుకుంటూ జలప్రియుడైనటువంటి పరమేశ్వరుడు చక్కగా జలంతో అభిషేకం చేసుకొని స్వామివారి ఆలయం చుట్టూ 11 ప్రదక్షిణాలు చేసి ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా ఇంట్లో అందరూ కలిసి ఆలయంలో నుండి తెచ్చిన ప్రసాదాన్ని నైవేద్యంగా అందరూ కూడా స్వీకరించండి. అలాగే ఇంట్లో కూడా చక్కగా దీపారాధన చేసుకోండి. ఆవినెత్తితో రేపటి రోజున దీపారాధన చేయండి. ఇలా స్వామివారికి రేపటి రోజున తెల్లని పుష్పాలతో పూజ చేయండి. అలాగే స్వామివారికి రేపటి రోజున ఏదైనా కానీ తీపిని నైవేద్యంగా పెట్టడానికి ప్రయత్నించండి. లేదంటే రేపటి రోజున మీరు జామ పండ్లను స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. స్వామికి జామ పండ్లు అంటే చాలా ఇష్టం కాబట్టి జామ పండ్లను పరమేశ్వరుడికి రేపటి రోజున అర్పించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల రేపటి రోజున మీపై ఏర్పడేటువంటి ప్రతికూలమైనటువంటి సమస్య ఏదైతే ఉందో అది మీ నుండి దూరంగా ఏర్పడుతుందండి. అంటే మనం ఏదైనా కానీ గుర్తుపెట్టుకోండి, మనకు ప్రతికూలమైన సమయం అంటూ ప్రతిరోజు కూడా ఉంటూనే ఉంటుందండి. అనుకూలమైన సమయం, ప్రతికూలమైన సమయం రెండు కూడా ఉంటాయి. కాబట్టి ప్రతికూలమైన సమస్య సమయంలో మనం ఏదైతే పూజ చేస్తామో అది బాగా ఉపయోగపడుతుందన్నమాట. అంటే మన మీద ఏర్పడేటువంటి ఆ చెడంతా కూడా పూర్తిగా తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కూడా ఏర్పడుతుంది. ఈరోజు భగవంతుడు పూజ చేసుకున్నాం, చక్కగా దైవనామస్మరణ చేసుకున్నాం, శివాలయంకి వెళ్ళాం కాబట్టి మనపై ఏదైనా కానీ చెడు అనేది ఏర్పడేటువంటి అవకాశం ఉంది కూడా. అది కూడా మన నుండి దూరంగా వెళ్ళిపోతాయి అంటే మంచి ధీమా అనేది మనలో ఏర్పడుతుంది. తద్వారా మనకు కూడా మానసికమైనటువంటి ప్రశాంతత చేకూరుతుంది. ఈ విధంగా రేపటి రోజున ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఎక్కువ శాతం కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. అలాగే రేపటి రోజున మీ ఆత్మవిశ్వాసం మరింత రెట్టింపు అయ్యే విధానంగా నలుగురిలోనూ మంచి పేరు ప్రతిష్టలు గడించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు చేసేటువంటి పనిలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే మీకు మంచి ధనలాభాలు కూడా కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇక అలాగే సంతాన పరంగా, వివాహ పరంగా చర్చలు జరుగుతాయి. అలాగే సంతానానికి సంబంధించినటువంటి విషయాలు అంటే మీ పిల్లలు కానీ ఇప్పుడే సంపాదనానికి ప్లాన్ చేసే వారికి కూడా సంతానానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా కొన్ని జరుగుతాయి అన్నమాట. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి కొన్ని దోషాలు కూడా తొలగిపోవడానికి రేపటి రోజున తప్పకుండా మీరు పేదవారికి ఏదైనా కానీ మీ వంతు సహాయార్థం వస్తు రూపేణా లేదంటే ధన రూపేణా లేదా ఆహారంగా కానీ ఏదైనా కానీ పంచడానికి ప్రయత్నించండి. అలాగే దగ్గరలో ఏదైనా కానీ గోమాత ఉంటే గనక చక్కగా వెళ్ళేసి గోమాత దర్శనం చేసుకోండి. అలాగే గోమాతకు సంబంధించినటువంటి పచ్చికను అంటే గోమాతకు పెట్టడం ఇలాంటివి చేయడం వల్ల కూడా మీకు ధనానికి సంబంధించినటువంటి ఇబ్బంది ఉంటే తొలగిపోతాయి అన్నమాట. అలా మీపై ఏర్పడినటువంటి కొన్ని మంది వ్యక్తుల కొన్ని కుతంత్రాలు ఇవన్నీ కూడా వారికి తిరిగి రేపటి రివర్స్ అయ్యి బెడిసి కొడతాయి. ఇక అలాగే రేపటి రోజున ఎస్టీ అనే అక్షరాలతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఏదైతే దూరమైనటువంటి బంధాలు ఉన్నాయో బంధాలు కూడా మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. అంటే ఎవరైనా కానీ మీ యొక్క బంధువుల్లోనో లేదంటే మీ కుటుంబ సభ్యులలోనో ఇలా ఎవరికైనా కానీ బంధుత్వాలను కొంచెం విభేదాల వల్ల దూరం చేసుకున్నటువంటి బంధాలు ఏమైనా ఉన్నా కానీ అవి మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి వచ్చేటువంటి అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజున ఆకుపచ్చ, నలుపు, పసుపు ఈ రంగులు రేపటి రోజున మీకు అదృష్టపు రంగులుగా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీ యొక్క ముఖ్యమైనటువంటి కొంతమంది స్నేహితుల మధ్య కొన్ని సందర్భాల్లో అంటే ఏదైనా కానీ మాట మాట పెరిగి ఏదైనా కానీ వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి వ్యవహారాలు వస్తాయి కండి. అలాగే కొన్ని సందర్భాల్లో రేపటి రోజున మాట మాట కలుపుకొని ఇలా మాట్లాడుకునేటప్పుడు కొన్ని ఒడిదొడుకులు ఎదురైనప్పటికీ కూడా మళ్ళీ తిరిగి ఆ పరిస్థితులనేవి సర్దుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక మంచి వాతావరణం అనేది రేపటి రోజున మీ యొక్క కుటుంబంలో కానీ లేదా పనిచేసే చోట కావచ్చు చాలా చక్కగా ఉంటుందండి. ఇలా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి రేపటి రోజున ప్రతికూలమైన సమయం మీ మీద ఏ మాత్రం కూడా మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండాలి అంటే మీరు చేయాల్సినటువంటి పనులు ఏంటో తెలుసుకున్నారు కదండి. మరి తప్పకుండా వాటిని అయితే ప్రయత్నించి చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంట్లో పెద్ద అంగు ఆర్భాటాలు చేసేటువంటి వ్యవహారాలు కూడా కాదండి. ఇంట్లో చక్కగా దీపం పెట్టుకోవడం, దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి స్వామిని సందర్శించి రావడం, ఇటువంటి చేసుకోవడం పెద్ద పని కాదండి. కాబట్టి ఇలా అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.